2024లో గత గవర్నమెంట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది సంక్రాంతి సంబరాలు?
ఇప్పుడు ఫుల్ జోష్ అంతే, ఇంకా మాటలు లేవు, బ్రహ్మాండం. ఇది 2019కి ముందు నుంచి 2014కి అంతకు ముందు కూడా వేసే ఆనవాయితీ బ్రహ్మాండంగా ఉండేది. 5 సంవత్సరాలు నిర్బంధంగా కనీసం మా ఆవరణలో కూడా భోగి మంట వేసుకుంటాక అనుమతి లేకుండా పోలీసుల కస్టడీలో నిర్బంధించిన రోజులు అవి, చీకటి రోజులు. మాకు ఒక తెలిసిన తర్వాత అంత నిర్బంధకాండ ఎప్పుడూ మేము చూడాల. కానీ ఇవాళ మళ్ళీ తేరుకొని ఓ పరిస్థితికి వచ్చిన తర్వాత ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. మీరు అందరూ మమ్మల్ని అడగవసరంలా, జనాన్ని చూస్తే అర్థమవుతుంది. సంఖ్యలు తెంచుకున్న జనం ఇలాగా ఉన్నారనమాట.
సంక్రాంతి సంబరాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయండి, ఇప్పుడే బాగున్నాయి. 2025 బాగున్నాయి.
2024లో ఎలా ఉంది?
అంత ఇదేం లేదు.
సంక్రాంతి అంటే బాగా చేసుకుంటారు కదా ప్రతి సంవత్సరం అందరూ.
అవునండి, అప్పుడు అంత ఇదేం లేదు, అంత రౌడీయిజం. ఇప్పుడు అంతా ప్రజల పరిపాలన లాగా ఉంది ఇది. అది
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో రోడ్లు కానీ ఎలా ఉంది?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఏదో చచ్చిపోయేవాళ్ళ రోడ్లు నా పోవాలంటే ఎటు పోవాలన్నప్పుడు ఏ డొంక రోడ్డు వెళ్ళినా సూపర్గా ఉన్నాయి.
సార్, చంద్రబాబు నాయుడు గారు నదులు అనుసంధానం చేసి రాష్ట్రంలో ప్రతి చోట నీరు ఉండాలని చెప్పడంపై మీ
మంచిదే కదా రైతులకి మంచి అవకాశం వచ్చినట్టే. పంటల పంట రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది.
రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది.
2024లో సంక్రాంతి సంబరాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు 2025 వచ్చింది తర్వాత గవర్నమెంట్ మారింది ఎలా ఉంది?
నిజమైన సంక్రాంతి సంబరాలు ఇప్పుడు 2025లోనే జరుపుకుంటున్నాం. గడిచిన 5 సంవత్సరాల కాలం నిర్బంధంలో చీకట్లో ఉన్న ప్రజలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన తెలుగువారందరి పెద్ద పండుగైన సంక్రాంతిని ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తుంది. ఈరోజు ఏర్పాట్లన్నీ కూడా మన బొమ్మసాన్
అంటే సంక్రాంతి అన్నప్పుడు గతంలోకి నేను ఇప్పటికి అంటే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో గత గవర్నమెంట్లో వచ్చినప్పుడు సంక్రాంతి సంబరాలు అంటే ఎలా ఉండేది, అది ఇప్పుడు వచ్చిన తర్వాత ఆ సంప్రదాయాలు ఇప్పుడు గతంలో ఉన్నాయా?
గతంలో ఆ సంప్రదాయాలు ఏం లేవండి. గతంలో ఆ సాంప్రదాయాలన్నీ తొక్కిపట్టి ప్రజలెవరు కూడా సంతోషంగా లేకుండా, సంతోషంగా పండగలు జరుపుకోకుండా వాళ్ళంతా చీకట్లో పాలించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రజలందరూ నిర్బంధం నుంచి బయటకు వచ్చి విముక్తి కలిగినట్టుగా పండగ సంబరాలు జరుపుకుంటున్నారు.
2024లో ఎలా ఉంది, ఇప్పుడు 2025లో సంక్రాంతి సంబరాలు?
గత 5 సంవత్సరాల క్రితం చూసుకుంటే కనుక మనం చాలా నిర్బంధాల్లో ఉంటాం. మన పండగలన్నిటికి కూడా చాలా నిర్బంధాలు పోలీస్ ఆంక్షల మధ్య జరిగినాయి. ఈ 2025లో నిజమైన సంక్రాంతి 5 సంవత్సరాల తర్వాత నేనైతే ఈ రోజే చూస్తున్నా. మంచి ఏర్పాట్లు చేసి అచ్చమైనటువంటి తెలుగు సాంప్రదాయం ప్రకారం సంక్రాంతిని అందరూ పిల్లల దగ్గర నుంచి 80 సంవత్సరాల వృద్ధుల వరకు నేను పొద్దున్న 4 గంటల నుంచి వస్తున్నా. అందరూ చాలా ఉత్సాహంగా అందరూ పార్టిసిపేట్ చేశారనమాట. ఏది పసిపిల్లల దగ్గర నుంచి 80 ఏళ్ల వృద్ధుల వరకు. మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, చాలా బాగుంది.
2025 సంక్రాంతి సంబరాలకి ఏమైనా తేడా?
మాటల్లో చెప్పలేని అనుభూతి. ఈ 2025 సంవత్సరంలో జరిగే సంక్రాంతి అనేది గత పురాణాల్లో నరకాసురుణ్ణి వధించినప్పుడు దీపావళి పండుగ అనేది ఎలా జరుపుకున్నారు ఆనాడు పురాణాల్లో, ఇవాళ అలా ఉంది పరిస్థితి. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. కానీ ఇంకా ఆ గత ఛాయల తాలూకు ఉన్న మచ్చలు, వాటి యొక్క ఇది ఇంకా కొంత పోలేదు. దానికోసం బాబు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు.
అంటే సంక్రాంతి సంబరాలు 2024లో బాగా జరిగాయా?
బాగా అంటే అసలు అతి వర్ణనాతీతం అన్నమాట, అంత దారుణం. ఇప్పుడు రోడ్డు ఒక ఊరు నుంచి ఒక ఊరు రావాలంటే గంట 2 గంటలు పడుతుంది. ఎందుకు పడుతుంది అది ఏదైనా చూడండి అని మాట్లాడితే ఒక అధికారి దగ్గరికి వెళ్ళినా, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఎగ్జాంపుల్ భవానీపురం పోలీస్ స్టేషనే తీసుకుందాం. నేను లాస్ట్ ఇయర్ చెప్పా, అన్నగారి వర్ధంతి రోజు నాన్న హంగామా చేశారు, చెప్పా వచ్చే సంవత్సరం మాదే, మళ్ళీ మీరు మా కిందే పనిచేయాలి.
అంటే 2025 కల్లా ఇప్పుడు సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా ఉంది?
చాలా అమోఘంగా నేను చెప్తున్నాను కదా, నరకాసురుడు చనిపోయినప్పుడు దేవతలు ఎలా అయితే పండుగ చేసుకున్నారో ప్రజలందరూ, ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి రాక్షసుడి పాలన నుంచి విముక్తి జరిగి 2025లో రాష్ట్రంలో ప్రజలందరూ చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇది మాటల్లో చెప్పలేని అనుభూతి. నా 54 సంవత్సరాల వయసులో ఎన్నో పండుగలు చూశాను, బట్ ఇప్పుడు ఈ సంవత్సరం పొందిన అనుభూతి చాలు, ఈ జన్మకి నాకు ఇది చాలు.
25 సంక్రాంతి సంబరాలు ఎలా ఉన్నాయి అప్పటికి ఇప్పటికి?
ప్రజలకి ఒక 5 సంవత్సరాల చీకట్లో ఉన్నారు. ఒక స్వేచ్ఛ, చాలా ఆనందంగా ఎన్డీఏ కూటమి రావటం మూలాన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని ఆహ్వానించారు ప్రజలు. వాళ్ళు ఏదైతే ఆశించారో ఆ ఆశయాల మేరకు ఈ రాష్ట్ర ప్రజానీకానికి కావాల్సినటువంటి సదుపాయాల విషయంలో కానీ, ఈ రాష్ట్ర విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లానే ఎన్డీఏ కూటమిలో ప్రధానమంత్రి గారు కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావాల్సినటువంటి ప్రోత్సాహం వస్తున్నటువంటి సూచనలన్నీ కనపడుతున్నాయి. మన వైజాగ్లో కూడా రైల్వే జోన్ దగ్గర నుంచి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మోడీ గారు కూడా ముందంజకేశారు. ఏదైతే చంద్రబాబు గారు 2047 విజన్ అని చెప్పారో ఆ రోజు 2020 అన్నారు. ఈరోజు 47, అసలు 47 దాకా చంద్రబాబు నాయుడు గారు 2019, 24 కూడా ఈ రాష్ట్రంలో అధికారం ప్రజలు ఇచ్చుంటే ఈ పాటికే భారతదేశంలో కాదు ప్రపంచ చిత్రపటంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా వెలుగొందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఆ పొరపాటును గమనించారు. 2047 వరకు అవసరం లేదు చంద్రబాబు గారికి. ఇంకొక 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కాకుండా ఇంకొక 5 సంవత్సరాల కాల పరిమితిలో ఈ రాష్ట్రాన్ని భవిష్యత్ తరాలకి చాలా అభివృద్ధి చేసి అందిస్తారని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారు.
2025లో సంక్రాంతి సంబరాలు ఎలా అనిపిస్తుంది?
తెలుగు ప్రజలు మరొకసారి కొత్త వెలుగులు వచ్చినట్టుగా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో ప్రజలు ఇక్కడ పడ్డ అవస్థకి, కక్ష సాధింపు విధానాలకి ఈ రోజున మళ్ళీ కొత్త స్వాతంత్రం పొందినట్టు కొత్త ఆనందాలు వెల్లువిరుస్తూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషం ఇలాగే కొనసాగాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటా ఉన్నాను, ఆకాంక్షిస్తా ఉన్నాను.
2024లో సంక్రాంతి అంటే చాలా మంది కొంచెం భయపడ్డాము ఇది చేసుకోవాలంటే.
నేను శాసనసభ్యుడిగా నేనే పాల్గొనలేదండి 2024లో, ఎందుకంటే ఆ ఉత్సాహం లేదు. ఈరోజు తెల్లారిపాటికి ఇంతమంది ప్రజలు వచ్చి ఇట్లా ఉత్సాహంగా చేసుకుంటా ఉన్నారంటే ఇది ప్రతి ఇంట్లో పండగ, సంక్రాంతి పండగ మన తెలుగు ప్రజలకు అత్యంత వైభవంగా జరుపుకునే పండగ. దీంట్లో నిజంగా అందరి మొహాల్లో ఆనందం వెల్లివిరుస్తూ ఉంది. సంతోషకరం, శుభకరం. ఇక్కడి నుంచి ప్రతి సంక్రాంతి కూడా రెట్టించిన ఉత్సాహంతో ప్రజలు మరింత ఉత్సాహంగా చేసుకుంటారని ఆకాంక్షిస్తా ఉన్నాను.